So అంటే పాతకాలంలో ఇంగువినల్ హెర్నియా సర్జరీ చేసేటప్పుడు మెష్ పెట్టే ఆ, పెట్ట పెట్టేవారు కాదు. కానీ ఇప్పుడున్న ఇండస్ట్రీ స్టాండర్డ్ ఏంటి అంటే ప్రతి సర్జరీ, అంటే హెర్నియా రిలేటెడ్ ఏ సర్జరీ తర్వాత మెష్ పెట్టడం అన్నది mandatory until and unless contraindicated. So ఎప్పుడైతే ఈ మెష్ పెట్టి సర్జరీ చేస్తామో అప్పుడు recurrences rates almost nil or less than one percent ఉంటాయి అనమాట. ఫర్ సమ్ రీజన్స్, అంటే ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉన్నప్పుడు కానీ, బవల్ గ్యాంగ్రీన్ అయినప్పుడు కానీ, బవల్ ఓపెన్, బవల్ అంటే ఇంటెస్టైన్ ఓపెన్ అయినప్పుడు కానీ, ఇలాంటి కొన్ని స్పెషల్ సర్కమ్స్టెన్స్లో మెష్ పెట్టాం. అలాంటి సిచ్యువేషన్స్లో రికరెన్సెస్ వచ్చే ఛాన్సెస్ స్లైట్లీ ఎక్కువ ఉంటాయి అనమాట. These can be the tune of ten fifteen percent వరకు కూడా రికరెన్సెస్ ఉండొచ్చు. సో హర్నియా హర్నియాకి మెష్ పెట్టి ఎప్పుడైతే సర్జరీ చేస్తామో అప్పుడు recurrences almost nil or less than one percent ఉంటాయి.